ఇక చిన్న పోరగాళ్ళు కొంతమంది స్కూల్కేంచి వచ్చినాక చక్కగా హోంవర్క్ చేసుకోక ఫోన్లు పట్టుకొని టీవీలు పెట్టుకొని టైం పాస్ చేస్తారు. ఇక కొందరేమో ఆడుకోనికే పోయి టైం వేస్ట్ చేస్తారు. అయితే పొద్దున్న స్కూల్ పోయేటప్పుడు మేడము సార్ ఇచ్చిన హోంవర్క్ గుర్తుకొచ్చి అక్కడ సారు ఇచ్చే పనిష్మెంట్ యాదికొచ్చి అప్పుడు ముంగటేసుకుంటారు. ఇగో గిట్లా. ఇక గీ వీడియో చూడుర్రుల్లా. అబ్బా అబ్బా, చూసిరా పిల్లగానికి చదువు అంటే ఎంత ప్రాణము. అరే బండి మీద పోకుంటా కూడా పుస్తకం వదులుతలేడంటేనే అర్థం చేసుకోవచ్చు. వాళ్ళమ్మ బండి నడుపుతున్నది, ముంగట పొంటి బిడ్డను వెనకల పొంటి గీ పోరగాన్ని కూర్చోబెట్టుకొని ఈ స్కూల్లో దింపనికే పోతున్నది. ఇక ఆ పొల్లగాడు బ్యాగులకెళ్ళి పుస్తకం తీసి పెన్తోని రాసుకుంటున్నాడు. ఇక ఆ పిల్లగాన్ని చూసిన జనాలు అబ్బా పొల్లగానికి చదువు అంటే ఎంత ప్రాణము, ఖచ్చితంగా ఏ ఐఏఎస్ఓ ఏ ఐపీఎస్ఓ అవుతాడు అని అనుకుంటున్నారట. ఇంకా కొందరేమో చదువు మీద ఈ పిల్లగాని శ్రద్ధ చూస్తుంటే ముచ్చటేస్తున్నది, పిల్లలంతా ఈ విద్యార్థిని చూసి నేర్చుకోవాలి అని కమెంట్ పెడుతున్నారు. ఇక ఏం జరిగిండొచ్చో నేను చెప్తా ఇనుకోర్రి. బుధవారం స్కూల్ అయిపోగానే ఇంటికి పోయి బ్యాగు ఒక మూలకు వాడేసి గింత అన్నం తిని టీవీలో ఏమన్నా కొత్త సైన్మా వస్తున్నదా లేకపోతే ఓటీటీలో ఏమన్నా సైన్మా చూసి జరగంట సేపు వండుకొని లేసే తాళ్ళకి ఐపీఎల్ మ్యాచ్ స్టార్ట్ అయ్యేసరికి అలా తలకాయ పెట్టి ఆ మ్యాచ్ అయిపోయేసరికి 10 అవుతుంది. ఇక కళ్ళు మొత్తం మూసుకుపోయేంత నిద్ర వచ్చుడుతోని బిస్తరేసి వండుకున్నట్టున్నాడు. ఇక పొద్దుగాలనైనా తొందర లేస్తాడా అంటే 8 అయితే గాని బ్రష్ పడతలేరు గిప్పటి పోరగాళ్ళు. ఇక బ్రష్ చేసి స్నానం చేస్తున్నప్పుడు అగో గప్పుడు యాదికొస్తది, అర్రే టీచర్ హోంవర్క్ ఇచ్చింది, నేను చేసుడు మర్చిపోయినా, ఇప్పుడు ఎట్లా హోంవర్క్ చేయకపోతే అమ్మో పొట్టు పొట్టు కొడుతుంది, లేకపోతే మోకాళ్ళ మీద నిలబెడుతుంది, అది కాకపోతే గోడ కుర్చీ ఏపిస్తుంది, అమ్మో మా క్లాసులున్న ఆడోళ్ళ ముంగట నా ఇజ్జత్ పోతదని చెప్పి భయపడి ఇగో గిట్లా ఆ స్కూల్ పోయే టైంలో బండి మీద కూర్చొని హోంవర్క్ రాస్తున్నట్టున్నాడు. నిజానికి 100కి 90% జరిగింది అదే కావచ్చు పోర్రి. మనం చదువుకోలేదా, గీ ట్రిక్కులు అప్పుడు మనం ప్లే చేయలేదా?